నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను సువార్త యోహాను సువార్త పదిహేనో అధ్యాయం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించునో నేను మిమ్మును అలాగూ ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి. కూడిక ముగిసేంత వరకు ఎటువంటి అలర్లు ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్క విషయంలో మీరు నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేయండి ఆయన. ఆయా వాక్యం బోధించండి వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. మీ కృపాకాపుదల దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం సేవకుడు, ఒక సేవకుని ఆనందం సంతోషం ఎవరో తెలుసా? ఒక సేవకుని ఆనందం సంతోషం ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఎందుకు వచ్చారు ఈ లోకానికి అని అంటే మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టడానికి ఈ లోకానికి వచ్చారు. మనందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మరి ఆయన మాటల యందు ఆయన యందు లేకపోతే ఏ జరుగుతుంది? క్రీస్తు యందు నువ్వు లేకపోతే నెక్స్ట్ నిన్ను అపవాది నిన్ను ఏం చేస్తారంటే టార్గెట్ చేసేసి నిన్ను సరైన రీతిలో ఆనందంగా సంతోషంగా వాడు ఉండేడు. సేవకుని ఆనందం సంతోషం ఏంటి? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్న విషయం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీరు బహుగా ఫలించాలి అని అని చెబుతున్నారు. మీరు అన్ని విషయాల్లో ప్రియుడా నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యంగా నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలి? వర్ధిల్లాలి అని అని చెప్తున్నారు. ఒక సేవకుని ఆనందం సంతోషం ఏంటంటే మనం చూస్తే అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన, చూడండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం చూడండి. సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థం కాలేదు కానీ మీరెరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకే మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను. ఏలయనగా మా బో మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టేవారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాం. మీరు ఎరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషములైనను ఎన్నడను వినియోగింపలేదు. ఇందుకు దేవుడు దేవుడే సాక్షి. మరియు మేము క్రీస్తు యొక్క అపోస్తులమై ఉన్నందున అధికారము చేయుటకు సమర్థులమై ఉన్నను మీ వలననే కానీ ఇతరుల ఇతరుల వలననే కానీ మనుషుల వలన కలుగు ఘనతను మేము కోరలేదు. అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారావించునట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి. తల్లి తన బిడ్డల ఎడల ఎలా ఉంటుంది, ఎలా చూస్తుంది? అలాగే మీ ఎడల మేము ఎలాగున్నాం? సాధువులమై ఉన్నాం. అర్థమైందంటే అన్ని విషయాల్లో తగ్గించుకొని తల్లి తన బిడ్డల ఎడల ఎలాగైతే ఉంటుందో అలాగే మీ ఎడల ఉన్నాము అని చెబుతున్నాను. ఇంతగా చూస్తున్నామంటే, ఇంతగా మిమ్మల్ని మీకు వాక్యాన్ని బోధించి మిమ్మల్ని బలపరిచి పిల్లల్లాగా చూస్తున్నామనంటే ఎందుకు? ఎందుకంటే పరలోకం చేరాలని లోకం విడిచిన తర్వాత మీకోసం ఎండనక వాననక చలి అనక ఎంతో ప్రయాసపడి వస్తూ ఉంటే ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారండి? రేపటి దినాన ఎవరైనా ఒక సేవకుడు ఎవరైనా వస్తే ఇలా ఉంటే ఎలా ఉంటుంది? సమయం తెలుసు, కానీ సమయానికి ఉంటున్నారా? కొడుకులు కూర్చుంటున్నారా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు సంఘానికి, తెస్సలోనికలో ఉన్న సంఘానికి పత్రిక రాస్తూ చెబుతున్న విషయం, నేను మీ ఎడల తల్లి ఎడ తల్లి బిడ్డల ఎడల ఎలాగైతే ఉంటుందో మేము మీ ఎడల ఉన్నాము అని చెబుతున్నారు. మీకు కష్టం రాకూడదని మీకు ఇంకా చెబుతున్న విషయం చూడండి, ఆయన ఏం చెబుతున్నారు?
చూడండి, అయ్యే తర్వాత ఏమని చెప్తున్నారంటే ఎనిమిదో వచనం, మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి గనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను సువార్తను మాత్రము గాక మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. మా ప్రాణములను కూడా ఇచ్చుటకు సిద్ధపడి ఉన్నాం. అర్థమైందండి? ఇది విశ్వాసులకు తెలుస్తుందా? విశ్వాసులు గుర్తుపెట్టుకున్నారా? ఒక సేవకుని బాధ ఏంటో, ఒక సేవకుని తపనేంటో ఈ రోజున విశ్వాసులకి తెలియట్లా. వెనకమాల ఎన్ని ఆటుపోట్లున్నా, దేహంలో బాగపోయినా, ఏదైనా కానీ వచ్చి మీ దగ్గరకు వచ్చి సువార్తను చెప్పడానికి వస్తున్నారు. కాలు పని చేయట్లేదు, ఇక్కడ నొప్పి బాబు తెలుసు. ఉదయం నుంచి పని చేసి, చేతులు చూడండి ఎలా ఉన్నాయో, ఉదయం నుంచి పని చేసి పలుగుతోని మళ్ళీ సాయంత్రానికి ఎక్కడ కూడికి లేట్ అయిపోయిద్దోనని పరుగు పరుగున పరుగు పరుగున వచ్చాం. తినేది కూడా సరిగా తినకుండా ఆ టయానికి బాబు పెట్టుకుంటే లేట్ అయిపోతుందంటే ఆ బాబు త్వరగా తిని టయానికి వెళ్ళాలని అంత స్పీడ్గా వచ్చింది. ఎందుకు? ఎందుకండి ఇక్కడ ఏమని చెప్తుండే అపోస్తలుడైన పౌలు గారు, మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి గనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రము గాక మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. సిద్ధపడి ఉన్నాం. దేహముల అనారోగ్యం వచ్చినా, పరిస్థితులు బాగోపోయినా మీ దగ్గరకు వచ్చి సువార్తను చెబుతున్నాం. ఆ సువార్త నిమిత్తం ఎన్ని వచ్చినా కానీ ప్రాణములైనా తెగియటానికి తెగించి వస్తుంది. ఒకనాడు వరద, వర్షాకాలంలో విపరీతమైన వరద, ఆ వరదల్లో కూడా వద్దు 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 రావద్దు అన్నా కానీ అవతాలకు వెళ్ళి సువార్తను చెప్పాలని ఎక్కడా సంఘం మారేమండ సంఘానికి వెళ్ళారు. వానైనా ఎండైనా చలైనా అంత వాళ్ళకి సువార్త చెప్పాలి అని వెళ్ళారు. ఇప్పుడు ఆ ఈ ఆ రోజు ప్రతి ఒక్క రోజు కూడా సేవకుడు తమ ఆత్మలను, విశ్వాసులు వాళ్ళ ఆత్మలను రక్షించాలి, కాపాడాలని ప్రాణాలు తెగించి ఎన్ని ఆపదలు ఉన్నా కానీ వస్తూ ఉంటాడు. ఇక్కడ అదే అపోస్తులైన పౌలు గారు చెబుతున్న విషయం, మా ప్రాణములు ఇచ్చుటకైనను తెగించును అని చెబుతున్నారు, సిద్ధపడివి. తర్వాత తొమ్మిదో వచనంలో, అవును సహోదరులారా, మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞాపకం ఉన్నది కదా, మేము మీలో ఎవనికైనను భారముగా ఉండకూడదని రాత్రి మగళ్ళు కష్టము చేసి జీవనము చేయుచు మీకు దేవుని సువార్త ప్రకటించితిమి. మీకు భారంగా ఉండకూడదు అని. ఒక ప్రాంతానికి వెళితే ప్రార్థన అయిన తర్వాత కానీ, కూడికైన తర్వాత కానీ, లేకపోతే ఏ సందర్భంలో కొంతమంది కానుక పెడతారా?
పెట్టరు. ఒకటే వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు, అంటే లేకపోవచ్చు, అర్థమైందంటే లేని పరిస్థితి కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీకు సువార్తను ప్రకటించాలి. ఇప్పుడు కానుకలు రావటం, సువార్త ఎట్టొచ్చింది అంటే సువార్త ప్రకటించడానికి రావాలి. ఎట్ట మరి ఎట్టంటే కష్టం చేసి, కష్టపడి పని చేసి అవి తీసుకొని వాటి బండిలో పెట్రోల్ కొట్టించుకొని మీకు సువార్తను ప్రకటించడానికి ఈ రోజున సేవకుడు వస్తున్నాడు. ఆ రోజున అపోస్తలుడైన పౌలు గారు మిమ్మల్ని బాధ పెట్టకూడదని, మీ దగ్గర మీకు ఎలా ఉండకూడదని చెబుతున్నారు, ఎవరికైనా భారముగా ఉండకూడదని, మీకు భారంగా ఉండకూడదు. నేను వచ్చిందంటే దేనికి? కానుకల కోసమే వస్తుండో, దానికే వస్తు తినడానికి వస్తుంది, వీటికనేది కాకుండా మీకు భారంగా ఉండకూడదని ఏమని చెబుతుండో, సువార్తను చెప్పడానికి రాత్రి పగళ్ళు కష్టము చేసి కష్టము చేసి పని చేసి మీకు సువార్తను ప్రకటిస్తుంది. నేను చేసే పనిలోని వచ్చే వాటిలోనే పెట్రోల్ కొట్టించుకొని వస్తున్న సందర్భాలు, వెళుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు చూడండి, మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించుదుమో దానికి మీరే సాక్షులు, దేవుడు సాక్షి. తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకోవాలని మేము మీలో ప్రతి వారిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యం ఇచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకుని రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటేమని మీకు తెలియను. ఆ హేతు చేతను మీరు దేవుని గురించిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యం అని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యం అని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. మీలో కార్యసిద్ధి కలుగు చేసేది ఏంటి? వాక్యం. మీరు దేవునిలో ఉన్నప్పుడు వాక్యానుసారంగా నడిచినప్పుడు ఒక సేవకునికి ఏంటంట ఆనందం. ఆనందంతో ఏం చేస్తున్నారంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కృతజ్ఞతాస్తుతులు. మీరు నిత్యం దేవునిలో ఉండి దేవునిలో ప్రార్థనలో, ఆరాధనలో, కూడికలో నువ్వు నిత్యం భక్తిలోని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే సేవకునికి అది ఎంత ఆనందమో తెలుసండి. కోటి రూపాయలు ఇచ్చినట్టే, అంతకన్నా ఎక్కువే. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారో చూస్తే, అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకున్న వారైతిరి. వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్థుల వలన అనుభవించితిరి. ఆ యూదులు తమ పాపములకు ఎల్లప్పుడూ సంపూర్తి చేయు టకై ప్రభు అయిన యేసును ప్రవక్తలను చంపి మమ్మును హింసించి అన్య జనులు రక్షణ పొందుటకే వారితో మేము మాట్లాడకుండా మమ్మును ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కాని వారును మనుషులందరికీ విరోధులై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదకే వచ్చింది. పదిహేడవ వచనం, సహోదరులారా, మేము శరీరమును బట్టి కొద్ది కాలం మిమ్మును ఎడబాసి ఉన్నను మనసును బట్టి మీ దగ్గర ఉండి మిగుల అపేక్షతో మీ ముఖము చూడవలనని మరీ ఎక్కువగా ప్రయత్నము చేసి తిమి. చూశారండి, ఆత్మను బట్టి దూరంగా ఉన్న, అంటే శరీరాన్ని బట్టి దూరంగా ఉన్నాం కానీ ఆత్మను బట్టి ఎలా ఉండమంట, మీకు ఆ దగ్గరగా ఉన్న మనసును బట్టి మిమ్మల్ని ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలనే తపన సేవకుని. ఎందుకు? అబ్బా అక్కడికి వెళితే వాళ్ళు దేవుల్లో ఉంటారు, ఆనందం సంతోషం. సేవకుడు చెబుతుండే వస్తుంటే, నాకు అక్కడ నచ్చలేదంటే ఇక్కడ బాగుంది, నేను ఇక్కడే ఉండిపోతున్నా అంటాడు. ఎక్కడైనా బాగుంది అంటాడు. అంటే ఆ విశ్వాసులు ఎంత భక్తిగా ఉంటే అక్కడ సేవకుడు ఉండగలుగుతారు. సేవకుడు ఉన్న చాట నువ్వు బూతులు మాట్లాడితే ఉంటాడా? సేవకుడు ఉన్న చాట నువ్వు నీ ఇష్టానుసారంగా ఉంటే ఉంటాడా? ఉండడు. సేవకుడు ఉన్నాడంటే తాను వారిలో కూడా లక్షణాలు చూస్తేనే అక్కడ ఉండగలరు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే, తర్వాత చూడండి, కాబట్టి మేము మీ యొద్దకు రావాలని ఉంటుమి, పౌలను నేను పలుమారు రావాలని ఉంటుని కానీ సాతాను మమ్మును అభ్యంతరపరిచెను. ఎలాగనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? చూశారండి ఏమని చెప్తుండో చూడండి. మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటం. నిరీక్షణ, మా నిరీక్షణ ఎవరు? మీరే. మా ఆనందం ఎవరు? మీరే. ఆ జీవ కిరీటం ఎవరు? మీరే. మీరు బ్రతికితే, మీరు దేవుళ్ళో ఉంటే మేము బ్రతికినట్టే. మీరు దేవుళ్ళో లేకపోతే సేవకుడు చనిపోయినట్టే. అదే చెప్తున్నారు చూడండి, ఏమని చెప్తున్నారు? ఏది అని క్వశ్చన్ మార్క్ ఇచ్చిండు. ఏది అని చెబుతూ మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. చూసారండి, ఎవరంట? యేసు క్రీస్తు ప్రభువారు రాకడ సమయంలో ఆయన ఎదుట ఎవరు? మీరు. మీరు క్రీస్తు ఎదుట నిలబడ్డప్పుడు, క్రీస్తు ఎదుట ఉన్నప్పుడు, క్రీస్తులో ఉన్నప్పుడు అదే మాకేంటి? ఆనందం, సంతోషం.
జీవ కిరీటం, నిరీక్షణ, ఇవన్నీ కూడా ఎవరో మీరే. ఇప్పుడు క్రీస్తు ఎదుట నువ్వు లేవనుకోండి, నువ్వు లోకంలోకి వెళ్ళిపోయాను అనుకోండి, సేవకునికి ఆనందమా? అదే చెప్తున్నారు చూడండి. తర్వాత నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. మా మహిమ ఆనందం ఎవరు? మీరే, మీరేనండి. సేవకునికి తన ఇంటి వారు తన పిల్లల కన్నా ఆత్మీయ పిల్లలంటేనే ఇష్టం. అర్థమవుతుందండి? ఆత్మీయ పిల్లలంటేనే ఇష్టం. మరి వారే దేవునిలో లేకపోతే, వారే మాట వినకపోతే, వారే దేవుని సన్నిధిలో లేకపోతే ఎలా ఉంటుంది? మీ పిల్లలు మీ మాట వినట్లేదు అనుకోండి, మీ పిల్లల ప్రార్థన రాకుండా లేకపోతే మీ మాట వినకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నారు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? బాధ కలిగింది. అలాగే సేవకుడు, సేవకుని ఆనందం, వారు విశ్వాసులు వాళ్ళు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అదే సేవకునికి ఆనందం. మా ఆనందం చూడండి, చివరి వచనాలు ఏమని చెబుతున్నారు? నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. మా మహిమ ఆనందం ఎవరు? మీరే, మీరేనండి. మరి ఈ విషయం మీరు తెలుసుకోకుండా, ఆ ఆరాధనలో లేకుండా, కూడికల్లో లేకుండా, లేకపోతే మీ ఇష్టానుసారంగా ఉంటే ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్క సంఘంలో తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మా ఆనందం మహిమ, మహిమ ఆనందం ఎవరో మీరే. ఒక సేవకునికి ఆనందం సంతోషం ఏది అని అంటే విశ్వాసులుగా ఉన్నవారు, దేవుని పిల్లల వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అదే ఆనందం సంతోషం అని చెబుతున్నారు. గ్రంథం చెబుతుందండి. అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయుల పత్ సంఘానికి పత్రిక రాస్తూ చెబుతూ ఉండు, మీరు నిత్యము దేవుని యందు ఉండాలి. క్రీస్తు రాకడ సమయంలో మీరు ఎత్తబడాలి అంటే మీరు ఎత్తబడాలి అంటే మీ శరీరము మీ ఆత్మ నిందారహితముగాను ఉండాలి. నేను కొంతకాలం లోకంలో ఉంటా, కొంతకాలం దేవునిలో ఉంటా అని అంటే కుదరదు. ఉంటే చల్లగైనా ఉండు, వెచ్చగైనా ఉండు. నులివెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మి వేస్తానని ఉమ్మేయడానికి సిద్ధంగా ఉందని చెబుతాడు. అర్థమైందండి? నిత్యం నువ్వు దేవుణ్ణిలో ఉంటే, వెచ్చగా రగులుతూ ఉంటే నువ్వు ఈ లోకం విడిచిన పరలోకానికి వెళతావు. చల్లబడిపోయి నువ్వు లోకంలోకి వెళ్ళిపోతే ఈ లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతావు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరుతో నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.